డమాలి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఉంటే నోటీస్ చేయాలి ఇక్కడ వీళ్ళు చూస్తే జస్ట్ ఇంకా కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ చేస్తా ఆల్రెడీ చెప్పే మైనా కూడా స్టార్ట్ చేస్తుంది సో అందుకని డెమాలిష్ఆర్ బా సార్కు లెటర్ కప్పించి వన్ పాయింట్ టూ ఎకర్స్ వన్ ఎక్కర్ చూపి ను పర్మిషన్ ఇస్తాను గాక నాకి గజిట్ నోటిఫై 90 9 2018 లో ఇంకొకటి అన్ని నా ఇ రాసుకుంటేనే ఎట్టైతే మీకుండే 28 లో తీసుకోను మాట కాదు ఇవ్వలేను నో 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 ఇవన్నీల బిల్ బుక్ నెంబర్ రాసుకునే అర్డర్ వాల డాక్యుమెంట్ అది వాళ్ళ దగ్గర ఉంది 2018 బ్రెడ్ రామే 278 నెంబర్ కి కన్వర్ట్ చేస్తున్నా కౌండి కన్వర్ట్ చేస్తున్నా ఎవరండి వాళ్ళది అప్పుడు మీరు ఎంత సర్వే చేసి ఇచ్చిండేది తహసీల్దార్ వాళ్ళు అంతే ఆ రోజు రెండు రోజుల మీకు వెళ్ళినప్పుడు మీరు వస్తే కనుక సర్వే చేశారు మీ ఎవిడెన్సెస్ బేస్ చేస్తూ మీకు డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఏమి చేస్తున్నారు సర్వే చూపిస్తాను దీనికి అర్థం కావడం మీకు ఇక్కడ రెండు జంతువు కదా సర్వే చేసిపోయి చూపించి చూపిస్తాం కానీ నేను చెప్పి చెప్తాను டாக்குமெண்ட் வரும் சூடு டாக்குமெண்ட் எது இப்படி வச்சு கொல்தான் எப்படி அதுக்கெட்டு மாதிரி ஹலோ சார் மாட்டாடு சார் நமஸே சார் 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 நமஸே சார் மூடம்பிங் சார் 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 రికార్డు సర్వే రికార్డు వాళ్ళ ప్రకారం మనం సమాధానం చెప్పుకుంటాం మనకి డాక్యుమెంట్ డాక్యుమెంట్ ప్రకారం మనకు విజిట్ ప్రకారం వీళ్ళ ఉండే ఇల్లు ఆఫీసర్స్ కాబట్టి ఒక్కోర్డ్ ఆఫీస్ విజిట్ ప్రకారం సర్వే రికార్డు ప్రకారం పోద ఇప్పుడు మధ్యంగా ఎలాంటి కన్సెషన్ చేసిన రేపు కన్సర్ వీఆర్ వచ్చి మెజర్మెంట్ అంతా వేసుకున్న తర్వాత మీకు నోటీస్ ఇస్తారు నోటీస్ ఇచ్చిన తర్వాత నేను కన్సర్న్ డాక్యుమెంట్ తీసుకొని వితిన్ వన్ మిస్ లోపల నేను రెజల్యూషన్ అనేది మీ ప్రొసీజర్ కన్సెప్షన్ రేపు ఏదో కన్సెప్షన్ వాళ్ళ వచ్చి చేసి నా పేరు వసి మక్రాని నేను వక్ ఇన్స్పెక్టర్ ఇక్కడ ఏదైతే తలము పంచాయ కొత్తపల్లి పంచాయత్లో రెండు వందల డెబ్బై ఎనిమిది బార్ ఒకటి ఒక్క ఎకరా రెండు సెంట్లు ఆ బిల్డింగ్స్ ప్లస్ ఆ బిల్డింగ్స్ ఇవన్నీ మా అథారిటీలో వస్తాయి గిజిట్ నోటిఫైడ్ ప్రాపర్టీ ఇది వన్ ఎకర్ టూ టూ సెంట్స్ ఇది గెజిట్ నోటిఫైడ్ దీన్ని టూ థౌజండ్ ఎయిటీన్లో మరి ఎరాటా చేసాము ట్వంటీ ఫైవ్ సెన్స్ ఉంటే మళ్ళీ దాన్ని దాన్ని క్లియర్ చేసి ఎరాటా చేసి మనం వన్ వన్ ఎక్కర్ టూ సెన్స్ చేశాము విత్ మా దగ్గర నైన్టీన్ ఫార్టీ త్రీ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి దాంట్లో ఏదైతే వీళ్ళు అన్అదరైజ్డ్గా ఆల్రెడీ చెప్పాము కన్స్ట్రక్షన్ చేయొద్దన్నా కూడా వీళ్ళు మరి కన్స్ట్రక్షన్ చేశారు సో దానికి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు స్టాప్ చేసి వీళ్ళకి నెక్స్ట్ ఏదైతే ఫర్దర్ ఏదైతే ఒక ఆస్పర్ పర్ రూల్ ఉందో దాని ప్రకారం మేము వాళ్ళ పైన యాక్షన్ తీసుకున్నాం గతంలో నేను నోటీసులు ఇచ్చాను సార్ ఇప్పుడు వీళ్ళకి ప్రెసెంట్ వచ్చి కన్స్ట్రక్షన్ చేయలేదు కాబట్టి ఓరల్లి చెప్పాము అయినా కూడా అట్లే కన్స్ట్రక్షన్ స్టాప్ చేశాము నోటీస్ వీళ్ళకి ఏదో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఏదైనా ఉంటే మేము నోటీస్ చేయాల్సి వస్తాం అంటే గతంలో వీళ్ళకి వీళ్ళకి పంచాయత్ సెక్రటరీ నుంచి ఏదైతే వెంకలు మీకు ఏదైతే కనిపిస్తున్నాయో వాళ్ళు ఆ బిల్డింగ్స్కి కూడా నోటీసులు త్రూ పంచాయత్ సెక్రటరీ కూడా ఇచ్చాము సో ఇప్పుడైతే ప్రజెంట్ వీళ్ళకి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టాప్ చేయించేసాము యాక్చువల్లీ దీన్ని డెమాలిష్ చేయాలని చెప్పి డిఆర్ఓ గారు కూడా లెటర్ ఇచ్చారు బట్ సమ్ రూల్స్ ఉంటాయండి వి హ్యావ్ టు గివ్ సమ్ నోటీసెస్ అన్ని ఫ్రమ్ ఎంఆర్ఓ నుంచి వాళ్ళు చెప్పారు సో వాళ్ళని అది రిటర్న్ ఇవ్వండి అని చెప్పాను ఏదైతే సరే మీరు ఏమి ఇవ్వాలనుకున్నారు అది నాకు రిటర్న్లో ఇవ్వండి జీ హ్యావ్ టు అప్డేట్ టు ద చీఫ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చెప్పి స్టేట్ వక్ బోర్డ్ ఏదైతే ఇక్కడ ఇష్యూ జరుగుతుందా సో ఇదైతే క్లియర్ కట్ ఇది వన్ ఏకర్ టూ సెన్స్ బోర్డ్ ప్రాపర్టీ అండి ఇంకా ఇంకా ఇవన్నీ ఇంకా విత్ ఇన్ వన్ వీక్ ఆఫ్ వన్ వీక్ స్పాన్ ఆఫ్ టైంలో ఏదైతే మా సర్వే నెంబర్స్ ఉన్నాయో మోడెంపల్లి మస్జిద్కి సంబంధించి ఈ ఒక్క మస్జిద్లో అవన్నీ ప్రాపర్టీస్ అన్నీ ఒకసారి మేము రీసర్వే చేయించి మ్యాక్సిమం ప్రతి చోట బోర్డు బోర్డ్స్ కానీ ఏదైతే మా వర్క్ ఉన్నాయో అవన్నీ బోర్డ్స్ ప్లస్ ఏదో కుదిరితే కంచెలు కూడా వేసి వేపి విత్ డోనర్స్ అన్ని తీసుకొని చేస్తాను కొత్త పంచాయతీలో ఎన్ని ఉన్నాయి సార్ ఎన్ని ఒక బోర్డు అసలు ఉన్నాయి మీరు ఎన్ని గుర్తించారు ప్రస్తుతానికి నియర్లీ మీకు ఇస్తాను సార్ అది దానికి సంబంధించిన గెజిట్ కాపీ అవన్నీ ఇస్తాను డీటెయిల్గా ఓరల్ చెప్పినా మనం విల్ గెట్ రాంగ్ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఒక మిస్టేక్ చెప్పాము అనుకోండి రాంగ్ ఇంపేసి మీకు ఏదైతే కావాలంటే గెజిట్ టు పేపర్ ఇస్తాము దాన్ని బట్టి మీరు చెక్ చేసుకోవచ్చు ఏదైనా రైట్ అండి హాయ్ హలో నేను మహేష్ విటా ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొద్దుటూరు న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి